ముందుగా తాజ్పూర్ గ్రామ ప్రజలకి అందరికీ నా ఒక నమస్కారము. నేను తాజ్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నా. మీ ఇంటి ఆడపడుచుగా నన్ను దీవించారని కోరుతున్నా. ఇంత ముందుకు నే నన్ను ఒక వార్డు మెంబర్గా ఎంచుకొని ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు మీకు ఎలా సేవ చేశానో ఇప్పుడు కూడా అదే విధంగా నన్ను ఆశీర్వదించి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతున్నా. ప్రతి ఒక్కరికి అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నాను. అందరూ తప్పకుండా ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
నా గెలుపు కొరకు విచ్చేసిన నా గ్రామ నా తోటి గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ సర్పంచ్కి కాంటాక్ట్ చేయడానికి కారణం ఏంటంటే గ్రామ అభివృద్ధి కొరకు. మెయిన్ ఏంటంటే మాది ముంపుకు గురవుతుంది మా గ్రామం. చాలామందికి ప్యాకేజీలు రాలేదు, చాలామందికి ప్లాట్లు రాలేదు. ఇప్పటికీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. పదిహేడు సంవత్సరాల నుంచి ప్రతిసారి కొన్ని చేంజెస్ వచ్చినాయి. త్రీ జీరో పాయింట్ త్రీ నుంచి నుంచి ఫోర్టీన్, ఫోర్టీన్ నుంచి లెవెన్ టీఎంసీకి వచ్చింది. ఇన్ని ఇప్పుడు ప్లాట్లు ఇచ్చి రెండు సంవత్సరాల పైన అయింది. ఇంతవరకు యాక్చువల్గా are and R package ముంపు గ్రామం అభివృద్ధి అంటే ఎట్లుండాలంటే యాక్చువల్గా ఒక మా హెచ్ఎండిఏ లేఅవుట్ కన్నా మంచిగా ఉండాలి. అట్లాంటిది ఒకసారి మీరు మీరు పోయి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, ప్రతి ఒక్క పని ఇన్కంప్లీటే ఉంది. ఊర్లో జనాలు సగం మంది ఏమో ఈడున్నారు, సగం మంది ఏమో ఆడున్నారు. ఆడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈడ నిమ్మలం లేదు, ఈడున్న వాళ్ళకి ఆడ నిమ్మలం లేదు. ఇవన్నీ మేము ఒక ఎంత తొందరగా అంటే అంత తొందరగా పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో, నా ఊరిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నా.
అంటే మరి భూ నిర్వాసితులకు ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడతారా? ప్రభుత్వంతో కొట్లాడతారా? భూ నిర్ భూ నిర్వాసితులకు అండగా
కొట్లాడాలిగా ఊరి కోసం, ఊరి కోసం అందరూ మంచి మంచిగానే అడుగుదాము. కొట్లాడాల్సిన అవసరం ఏముంది? అడిగి పనులు తీసుకుంటే అయిపోతుంది ఇక.
అంటే భూ నిర్ నిర్వాసితులకు అండగా ఉంటారా మీరు?
ఖచ్చితంగా ఖచ్చితంగా దాని ముఖ్య నా ముఖ్య ఉద్దేశమే అది. నా ఊరిని కాపాడుకోవాలన్నది నాది ప్రథమ కర్తవ్యం.
గెలిచినాక ఫస్ట్ మీరు మొదటి పని చేసేది ఏమన్నా మీరు నిర్ణయించుకుర్రా ఏదైనా?
ముఖ్యంగా నేను అదే చెప్తున్నాను, ప్యాకేజీలు, ప్లాట్ఫామ్లో ప్లాట్లు, భూములకు డబ్బులు డబ్బులు సీలింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవి మెయిన్ కా ఫస్ట్ కాన్సన్ట్రేషన్ దాని మీద. అన్ని వసతులు ఇప్పుడు వేరే అన్ని తిండికి బాధ లేదు, అన్నిటికి బాధ లేదు, అవన్నీ అన్నీ కానీ ఆ ఊరు ఒకటికి కాపాడుకుని సెట్ చేసుకుందాం అనేది ఆలోచన.
బాగున్నా పెద్దమ్మ. మనము బండి
ఇటుకెళ్ళి వచ్చిన ఉమ్మ ఫోన్ చేసి.
నాయకత్వం రాకల సీనన్న గారి నాయకత్వం, రాకల సీనన్న గారి నాయకత్వం.